హాయ్ అండి. ఒక సోషల్ మీడియాలో ఒక పోస్టు చక్కర్లు చేస్తున్నది. అదేంటంటే మహాత్మా గాంధీ పేరు ఉంటుంది, మా ఫోటో ఉంటుంది. ఆ ఫోటో పక్కన ఏముంటుందంటే, respected citizen, Indian citizens namaskar, I'm the original Gandhi, I have no branches or franchises, none of my relatives are in politics, beware of fake Gandhis అని ఆయన రాస్తారన్నమా అని ఒక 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 పోస్ట్ వచ్చిందనమాట. దాన్ని ఏంటి, దానికి ఉద్దేశం ఏంటంటే నిజంగా ఈయన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఈయన రక్త సంబంధికులు, కొడుకులు, మనవళ్ళు, ముని మనవళ్ళు, వీళ్ళందరూ కూడాను ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా డైరెక్ట్ పాలిటిక్స్లోకి రాలేదు. కానీ ఏంటంటే ఈ ఫేక్ గాంధీలు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, మేనకా గాంధీ, సోనియా గాంధీ, వీళ్ళందరూ ఈ గాంధీలు అయిపోయారు. గాంధీలు అనగానే అంటే ఏంటంటే ఆటోమేటిక్గా ఏంటంటే పేదవాడికి ఏమనిపిస్తుందంటే గాంధీ ఆ రోజుల్లో గాంధీని చూసిన వాళ్ళు, గాంధీ అంటే తెలిసిన వాళ్ళు ఒక 40-50 సంవత్సరాల క్రితం విషయం. వాళ్ళందరూ ఏంటంటే ఓహో గాంధీ అంటే ఓహో వాళ్ళే కావాలి. ఆ నిరక్షరాస్యులు, మాట మాటికి నిరక్షరాస్యత నిరక్షరాస్యత అని గురించి నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఎందుకు అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇది దీని మూలంగా జనాలు ఏంటంటే అపోహల్లో బతుకుతూ ఉంటారు. ఏదో వాళ్ళు ఏదో అబద్ధాలు చెబుతూ ఉంటే అబద్ధాలు చెప్పి జనాలని మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఉంటే ఆ అబద్ధాలే నిజం అనుకుని వీళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు అమాయకులు, అమాయక ప్రజలు వాళ్ళకి ఓట్లు వేస్తారు. అట్లాగే ఇందిరాగాంధీ ఫ్యామిలీ, ఫిరోజ్ గాంధీ ఏంటంటే, ఫిరోజ్ గాంధీ ఏంటి, ఆయన ఒక పార్సీ, ఆయన గాంధీ ఏంటి అసలు, ఆయన గాంధీ అన్నంత మాత్రాన వీళ్ళు గాంధీలు అయిపోతారా, లేకపోతే వీళ్ళు ముస్లిం ఫ్యామిలీస్ వాళ్ళవి, వీళ్ళు ముస్లిం ఫ్యామిలీ పట్టుకుని సరే ముస్లిమ్స్ ఫ్యామిలీ అనేది ఏదో ఒక తప్పు, ఒక ఏదో చాలా ఒక అపరాధం జరిగిపోయిందని మనం అనుకోక్కర్లే. కానీ ఏంటంటే they are not original Gandhis అంటాను నేనైతే మాత్రం. కాబట్టి ఏంటంటే ఎవరో గాంధీకి ఇష్టమైన వాడు, గాంధీని అంటే కాంగ్రెస్ వాళ్ళు ఈ చేస్తున్న ఈ ప్రాపగాండా, ఈ ఫేక్ ప్రాపగాండాని అడ్డుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరో ఇట్లా ఈ పోస్ట్ రాశారు. డియర్ రెస్పెక్టెడ్ ఇండియన్ సిటిజన్స్ నమస్కారం, I'm the original Gandhi, I have no branches or franchises, none of my relatives are in politics, beware of fake Gandhis అంటారు. సో అది బాగుంది, నాకు నచ్చింది కాబట్టి మీకు ఇది మీతో పాటు ఒకటి పంచుకున్నాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.